గుల్లలు చూడండి ఎలా ఉన్నాయోను. అంటే ఉప్పు కాలువ అంచునుండే గుల్లలు అన్నమాట ఇవి.
ఉప్పు కాలువ అంచునుండే పీతలు చూడండి ఎలా కదులుతున్నాయో గిట్టలేసుకొని.
లేదు ఈరోజు అంటే మధ్యాహ్నం నుంచి వచ్చినాం కదా, అందువల్ల. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఏటకైతే వచ్చాము. పనిలో నుంచి వచ్చి అన్నం తినేసి ఇప్పుడైతే ఏటకైతే వచ్చాము. ఏం చేపలు పడతాయో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చేపల ఆటకైతే వచ్చేస్తున్నాము. ఇవన్నీ కంపెనీలు ఫ్యాక్టరీలు అన్నమాట చుట్టూ ఉండేది. ఈ కనిపించేది కథం తోపు అడవి అన్నమాట ఇది. ఈ పక్క చూస్తే పెద్ద అడవి. ఈ కనిపించేది అంత అంతకుముందు పెద్ద పులి నివాసం చేస్తుందంట ఇక్కడ మా పెద్దోళ్ళ కాలంలో.
దెబ్బ పైన ఉంది, కాలువ కింద ఉంది.
కాలువ కింద ఉంది.
అందుకు దెబ్బ పైన ఉండవైతే ఏ ఒకటి ఏలుం గుడ్లైనా ఉంటాయి.
కాలువలో కాలువ కోసినప్పుడు ఆమెనే కాళ్ళ ఎవరిని కనపాతుంటే మనం దెబ్బ నుంచి వచ్చేసి తినేసేదంట ఒక్కొక్కరిని. ఒరే ఒక మనిషి అటుపోయాడు రాడు మునిగిన మనిషి అని అంటే చూస్తే పులి తినేసి ఉండేదంట అప్పుడు.
ఎట్టుందో చూడు భయంకరంగా తోపు,
సరే అయితే ఆ చేపల ఆటకైతే వచ్చున్నాము. ఏం చేపలు పడతాయో తులసిరి వల వేస్తున్నాను. ఫస్ట్ వాళ్ళకి చేపలు పడాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఫస్ట్ వల వేస్తున్నా. ఫస్ట్ వల, ఫస్ట్ వల, ఫస్ట్ వల.
చిదరబదరగా పోయింది వాళ్ళ.
కుదర కుదర పోయిందా? ఫస్ట్ వాళ్ళకి ఏం పడుతుందో
చేపలేం పోతా ఉన్నాయి. చేపల మీద పడిందా వల పడలేదా?
చేపల మీద
అదిగో నువ్వు వల తీసే కాడే కదిలింది చేప.
అయితే చేపలు
ఫస్ట్ వాటిలో ఒక్క చేప కూడా రాల. లోగాకైతే వెళ్తా అన్నాడు. ఆ అంచుకి ఆ అంచును కదులుతున్నాయి అని చేపలు అక్కడికైతే వెళ్తున్నాడు వాళ్ళు ఎత్తుకుని.
ఏమైనా ఏడా
చేపలు నువ్వు ఉండే కాడే తిరుగుతుండే చేపలు. ఒక్కొక్క చేప ఒక్కొక్క చేప అయితే పడుతుంటుంది వాళ్ళకి. అవి అయితే ఏరుకుంటా చిక్కానికి వేసుకుంటా పోవాలన్నమాట. చెట్ల కిందకి వెళ్ళిపోయింది చేప అంతా.
పులిబాకు ఉంటా వాళ్ళకైతే చేప ఒకటి పడింది. పులిబాకూడదు తులసిదని చిక్కానికి అయితే వేసాము. తులసిరి
ఎగురుతుంది.
ఒక టైగర్ రొయ్య అయితే వచ్చింది. మళ్ళీ వలేసేదానికైతే వెళ్తా అన్నాడు. ఇటు రావాలి నువ్వు, అక్కడే నిల్చుకొని ఉండి. అదిగో వేయాలి. ఇక్కడికైనా పోయినసారి అయితే వచ్చాం కదా నాంజేడు కాయలు కోసేదానికి, ఇక్కడికైనా వచ్చింది అప్పుడైతేను. ఇదంతా అదే కాయలు అయితే పండటం లేదు, పండిన కాయలు అయితే అలాగా తినేస్తున్నాయి అన్నమాట. పిట్టలు పచ్చికాయలనే తినేస్తుండే చూడండి ఎలా తినేస్తుండేను అంటే దోరకాయ అప్పుడే తినేస్తుంది అన్నమాట కాయ పిట్టలు. ఇవన్నీ అయ్యే. కాయ పండకుండా తినేస్తున్నాయి అన్నమాట పిట్టలు. సన్న రొయ్యి పీస్తుంది, ఆ వలగానే వేస్తే రొయ్యి పడిపోతుంది. ఫలానా అన్నం చేపలు దొంగ చేపలు అయిపోయినాయి అవి కూడా. సప్పు నీళ్ళకు వాళ్ళ మీదనే వెళ్తా చేప, మళ్ళా వాళ్ళకేం ఒకటి కూడా రాలా. లాస్ట్లో అయితే చూపిస్తాము ఏం పడింది.
ఈ చూడండి పీతలు ఎలా ఉన్నాయో, సన్న సన్న రంధ్రాలలోంచి లోపలికి వెళ్తాయి అన్నమాట. ఈ అమ్మిడి దగ్గరగా కానీ ఉన్నామనుకో అవి లోనికి వెళ్ళిపోతాయి, మళ్ళీ కనిపించవు. అమ్మిడి చేరి తీయాలంటే కుదరదు, వాటిని మాట్లాడుతా తీయాలంటే కుదరదు. అందువల్ల అయితే వాయిస్ అయితే ఇస్తున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకి తెస్తూ ఉంటాము. మన ఛానల్ని అయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు అయితే లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఈ చూస్తున్నారు కదా, ఈ ఎన్ని 3, 4, 5 రకాలైతే గిట్టలు రంగులు ఉంటాయి. కొన్నిట్లకైతే పసుపు రంగు కలర్ గిట్టలు అయితే ఉంటాయి, కొన్నిట్లకైతే ఎరుపు రంగు కలరు గిట్టలు అయితే ఉంటాయి. అట్టా ఇప్పుడు మామూలుగా ఎన్నో రకాల కలర్లు ఉన్నాయన్నమాట ఈ పీతలకైతే. వాటి పేర్లు ఏమిటో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మేమేందంటే మాకు వాటి పేరు అయితే తెలియదు, కానీ పీతలేనని చెప్పని అంటాము. కాకపోతే వాటికి ఒక్కొక్క గిట్టేనన్నమాట ఉండేది. అందువల్ల
తూము మీద చేరైతే వల అయితే వేస్తున్నాడు. చేపల ఏట అయితే ఏం జరగలేదు ఈరోజు. అంటే మధ్యాహ్నం నుంచి వచ్చినాం కదా, అందువల్ల ఏం పడలేదన్నమాట. ఉదయాన్నే వస్తే ఏట అయితే జరుగుతుంది.
ఉదయాన్నే రావాలి చేపలాటకి.
మనం పనికి పోతే మధ్యాహ్నం నుంచి వస్తే.
మధ్యాహ్నం నుంచి వచ్చాము.
అబ్బా. చల్లంగా దిగు. బ్రిడ్జి మీద చేరి వేసి వల వేస్తివి.
మధ్యాహ్నం నుంచి వచ్చాము, పొద్దుపోతా ఉంది.
పొద్దుపోయింది. ఇంకనే పొద్దుపోయేది.
వాళ్ళ గురించి వాన వస్తున్నట్టుంది. ఏట గమ్ముతుంది, తొందరపోతుంది, చింతలు పడకపోతే ఏం చేస్తావు?
పొద్దున్నే రావాలి.
వాన అయితే వచ్చేటట్టుకుంది పైన. ఎంటకాయలు, చిన్న పీతలు చూశారు కదా, చిన్న పీతలు చూపించాము ఈరోజు అయితేను. ఈ వల ఏటకు వస్తే వల చేపలు అయితే పడలేదు. ఈ పక్క పొదలల్లో చూడండి ఎలా ఉన్నాయో పొదలు. కాకుల దూరం కాడడివి, చీమల దూరం చిట్టడివేనని చెప్పని అంటారే, ఏదో పుస్తకంలో కూడా చదివాను నేను. అలాంటి పుస్తకాలలో ఉండే చెట్లు ఇవి. అడవి అన్నమాట ఇది. ఎటు చూసినా భయంకరమైన అడవి అన్నమాట.
గుల్లలు చూడండి ఎలా ఉన్నాయోను. అంటే ఉప్పు కాలువ అంచున ఉండే గుల్లలు అన్నమాట ఇవి. ఈ కింద పారుకాడుతా వెళ్తా ఉంటాయి. కోసుగా చూడు ఎట్లున్నాయో, కోసుగా ఉన్నాయి అన్నమాట. ఇవైతే ఇలాగ ఉన్నాయి అన్నమాట. ఉప్పు కాలువలో గుల్ల అన్నమాట ఇదైతే. చూడండి, మీకు తెలుసుంటే కామెంట్ అయితే చేయండి.
ఏం గుల్లో తెలియజేయండి.
తెలియజేయండి.
సరే, thank you. వాన వస్తుంది, వెళ్తాం. అందుకని ఏరు దాటుకొని అవతలకైతే వెళ్ళాలి మేము తొందరగా, పొద్దు పోతా ఉంది. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ రేపు మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్. పోతా ఉన్నాం, రండి.